My dairy farm Telugu YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్స్ అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.
అందరికీ welcome back అండి. మనం జొన్న సొప్ప ఈ సీజన్లో బాగా దొరుకుతుంది, మనం కట్ చేస్తూ ఉంటాం, అందరికీ తెలిసిన విషయం. స్టోర్ కూడా చేసుకుంటాము వర్షాకాలానికి, చలికాలానికి. అయితే మన దగ్గర అంతకుముందు హ్యాండ్ రీపర్ మిషన్ ఉండేదండి, వరి కోత మిషన్. ఈ విషయం కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. మనకి ఎక్కువ జొన్న ఉన్నప్పుడు అది కొయ్యాలి అంటే కొంచెం ఇంజన్ అది హీట్ ఎక్కుతుంది. రోజు ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు అయితే ఓకే అండి. అది దాంతో మనం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ కట్ చేయటం జరుగుతుంది. బట్ మనకి ఏంటంటే రైతులు అంత ఎక్కువసేపు ఆగట్లేదండి. ఈరోజు కంకులు కోసి తీసేసిన తర్వాత వాళ్ళు ఒక్క రోజులోనే మనకి కోసేసుకోవాలి, మీరు మళ్ళీ మేము పొలం దున్నుకోవాలని మనకి చెప్పడం వల్ల లాస్ట్ టైం మనం ఒక వంద ఎకరాలు అనుకుంది ఒక నలభై ఎకరాల వరకే మనం కటింగ్ చేయగలిగాము. అయితే ఈసారి ఆ ప్రాబ్లమ్ని మనం రెక్టిఫై చేసుకుంటాకి ట్రాక్టర్ మౌంటెడ్ రీపర్ అనేది ఒకటి మనం సెకండ్ హ్యాండ్లో తీసుకోవడం జరిగిందండి. సో ఇదైతే కంటిన్యూస్గా మనం ఇరవై నుంచి నలభై ఎకరాల వరకు ఒక రోజులో మనం కట్ చేసుకోవచ్చు, అంటే అక్కడ ఉన్న పొలాన్ని బట్టి. ఇది ట్రయల్ వేసామండి. నిన్న ఒక ఐదు ఎకరాలు ఒక రైతు కోసుకోమన్నారు ఇక్కడ మాకు దగ్గరలోనే. సో నిన్న మిషన్ బిగించి మనం ఎకరం ఐదు ఎకరాలు కోయటం అనేది జరుగుతుందండి. ఇది చాలా ఫాస్ట్గా మనకి కటింగ్ అయితే జరుగుతుంది. అయితే వరి కోత మిషన్కి దీనికి కొంచెం ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, మనం అక్కడ కొంచెం స్లోగా కటింగ్ చేసేటప్పుడు మనం ఎక్కడన్నా టర్నింగ్ తిరిగేటప్పుడు లేదంటే ఎక్కడన్నా ఏదన్నా అబ్స్టెకిల్ ఉన్నప్పుడు ఆగటానికి అది మనకి కొంచెం మన కంట్రోల్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా ట్రాక్టర్ మౌంటెడ్ స్పీడ్గా మనం కట్ చేయటం వల్ల మనకు కొంచెం కంట్రోల్ అనేది కొంచెం తగ్గుతుందండి. బట్ ఫాస్ట్ అయితే అంటే పనిగా చూసుకు పని పరంగా చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతుందండి. సో ఇలాంటి మిషన్స్ వల్ల చాలా మనకి టైం సేవ్ అవుతుందండి. కాకపోతే కొంచెం వేస్టేజ్ అని కొంచెం ఉంటుంది దీని మీద. సో ఇట్లాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you all friends.